6:30కి భోజనం చేస్తాను మామూలుగా, నాకు హెల్త్ బాగోక. సో ఆ రోజు బాగా బిజీ షెడ్యూల్ వలన రోజంతా ఎండ, ఇక్కడ ఏదండి ఈ ఉప్పాడ అవతల ఉన్న ఊరే, ఈ ఉప్పాడ రోడ్ నుంచి వెళ్ళి ఆ ఊరే, ఇవన్నీ బాగా ఎండలో తిరిగినాము. ఈ పనులన్నీ అయిపోయిన తర్వాత రాత్రి బాగా ఇబ్బంది అయింది. నైట్ 11 గంటలు భోజనం చేశాను. రాత్రి అంతా వాంతులు, ఈ చాలా భయంకర, అసలు బాగోలేదు. ఉదయాన్నే మా ఆవిడని ప్రార్థన చేయమని ప్రార్థన చేస్తుంది. ఏమని చేస్తుంది? ప్రభువా, టయ్యానికి తినడం తప్పు, తినకపోవడం ఈయన తప్పే, ఈయన్ని క్షమించి ఆరోగ్యాన్ని ఇవ్వని ప్రార్థన చేస్తాను. నాకు బాధ అనిపించింది, నిజమే కదా ప్రభువా, నన్ను స్వస్థపరచు అని ముందు నేను చేసిన తప్పేటి, తర్వాత చూద్దాంలే, తర్వాత చేద్దాం. నేను తప్పు చేసి ప్రభువా నన్ను స్వస్థపరచు అంటే ఏటది? నిజమే, ఆవిడ చేసిన ప్రార్థన నన్ను బాధ పెట్టిన ఒక క్షణం నిజమది. మనం ఏది పడితే అది చేసి మన జీవితాన్ని పాడు చేసి, మన ఆరోగ్యాన్ని, దేవుని ఆలయాన్ని పాడు చేసి ఏదో చేస్తే దేవుడు ఏం చేస్తాడు? దొంగల గుహగా చేసి తిరి, దొంగల గుహగా చేసి తిరి. పైకి భక్తి గలవారు ఎలా ఉంటారు? ఆ భక్తిని ఆశ్రయించలేని వారు. మనకు బాగా తెలుసు ఆ మాట. మనం ఏ భక్తిని నటిస్తున్నామో ఆ భక్తికి సంబంధించినటువంటి శక్తి మన దగ్గర లేకపోతే నటన అది. ప్రజలను మోసం చేయొచ్చు, దేవుని మోసం చేయలేం. కాబట్టి చాలా చాలా జాగ్రత్తగా ఉండాలి. దేవుడు యెరూషలేము దగ్గరికి వెళ్ళి ఆ దేవాలయంలోనికి వెళ్ళింది ఏంటంటే మీరు మారు మనసు పొందని చెప్పడానికి కాదు, తీర్పు తీర్చడానికి వెళ్ళాడు ఆయన. ఆయన ఆల్రెడీ మట్లాదివారం రోజునే తీర్పు తీర్చాడు, నీ సర్వీస్ అయిపోయిందని. ఇప్పుడు వెళ్ళి వాళ్ళని ఏదో నచ్చ చెప్పడానికి వెళ్ళలేదు. ఎప్పుడైతే ఈయన యిర్మీయా గ్రంథం 7వ అధ్యాయం గురించి చెప్తున్నాడో, యిర్మీయా ఆ మాటలు చెప్పిన తర్వాత దేవాలయాన్ని నెబుకద్నెజరు వచ్చి కాల్చేశాడు. ఇప్పుడు యేసుక్రీస్తు ఈ మాటలు చెప్తుంటే దాని అర్థం ఏంటి? ఇంకా దేవాలయం ఉండదని. సో అది వాళ్ళకి అర్థమైంది, దేవాలయం కోసం ఎట్లా చెప్తున్నాడు, దేవదూషణ చేస్తున్నాడని చంపేద్దాం అనుకున్నారు వాళ్ళు. అంతమించి ఏం కాదు. చాలా సివియర్ జడ్జిమెంట్ని యేసుక్రీస్తు వారు ఇవ్వడానికి.